కట్టాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ల వరకు మీకు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఎవరైనా రెండు వందల యూనిట్ల లోపల బిల్లు కట్టమని ఎవరైనా అడిగితే మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు కట్టమని బాగా చెప్తా చెప్పండి. మా ఎమ్మెల్యే గారు వచ్చి చెప్పిర్రు మాకు, మేము బిల్లు కట్టాల్సిన అవసరం లేదని బాగా చెప్తాగా చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఈ గ్రామానికి నాకు తెలుసు, ఒక్క ఇల్లు ఇయ్యలే. గత పాలకులు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే ఈ గ్రామానికి. నాకు తెలుసు, ఇచ్చిరా ఈ గ్రామంలో ఒక్క ఇల్లు అన్నా ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది మొన్నటి వరకు టీఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళు కూడా వాళ్ళు అడిగి అడిగి అలసిపోయారు. ఆ పోయిన మాజీ ఎమ్మెల్యేలు చాలా సార్లు అడిగి అడిగి అలసిపోయి ఒక్కరు ఒక్క ఇల్లు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఈరోజు అక్కడ నచ్చకనే కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరారు. నేను